శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శివాయ గురవే నమః. సింధూరారుణ విగ్రహాం త్రినయనాం మాణిక్యమౌళిస్ఫురతు తారానాయక శేఖరాం స్మితముఖీం మాపీనవక్షోరుహాం పాణిభ్యామళిపూర్ణరత్నచషకం రక్తోత్పలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరక్తచరణాం ధ్యాయేత్ పరామంబికాం. శ్రీమాత్రే నమః. చూడండి, మనకి రేపటి నుంచి అంటే మూడో తారీఖు నుంచి ఆశ్వీజ మాసం ప్రారంభమై ఆశ్వీజ శుద్ధ పాడ్యము నుంచి ఆశ్వీజ శుద్ధ దశమి విజయదశమి వరకు దసరా మహోత్సవాలు, నవరాత్రి మహోత్సవాలు మనం చక్కగా జరుపుకోవడానికి సిద్ధమవుతూ ఉన్నాం. దాని ప్రకారంగా ఈ నవరాత్రుల్లో అమ్మవారిని మన గృహంలో ఎలా అర్చించాలి, అమ్మవారిని ఏ రోజున ఏ అవతారంతో మనం ఆరాధన చేయాలి, అమ్మవారికి పెట్టేటువంటి నైవేద్యాలు ఏమిటి, తర్వాత మనం నవరాత్రి మహోత్సవం చేసేటప్పుడు ఏమేమి నియమాలను మనం గృహంలో పాటించుకోవాలి, ఇలాంటివన్నీ ఈ చిన్న వీడియోలో మనకి అందరం చర్చించుకుందాం. మనం మీతో పంచుకోవడానికి నేను మళ్ళీ మేము ఎందుకు వచ్చాను. చక్కగా రేపటి ఉదయం ఉదయం సమయం రేపటి రోజున ఎనిమిది గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిదిన్నర లోపులో, లేదంటే పదకొండు గంటల నుంచి ఉదయం పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల మధ్య సమయంలో మంచి శుభ సమయాలు ఉన్నాయి కనుక ఈ సమయంలో మీరందరూ మన నవరాత్రి మహోత్సవం చేసుకోవాలి. గృహంలో మనం అమ్మవారి నవరాత్రులు మనం చేసుకోవాలనేటువంటి అందరు భక్తులు కూడా వాళ్ళ యొక్క గృహాన్ని చక్కగా శుభ్రం చేసుకుని, రంగవల్లులు వేసుకుని, మామిడి తోరణం కట్టుకుని అమ్మవారిని మన పూజా మందిరంలో కానీ ఒక మండ మండపంలో కానీ చక్కగా అష్టదళ పద్మాలతో రంగవల్లులు వేసి దానిలో ఒక కలసాన్ని ఏర్పాటు చేసుకోండి. తర్వాత కలసాన్ని ఏర్పాటు చేసుకున్న కలసం పైన మీరు అలంకారం చేసుకోగలిగితే చీర, రవికెలగుడ్డ, అమ్మవారి ముఖం ఇవన్నీ కూడా పెట్టుకుని చక్కగా అలంకారం అంతా పూర్తయిన తర్వాత అమ్మవారికి దీపారాధన. శక్తి ఉన్నవారు ఎవరైనా కూడా ఈ తొమ్మిది రోజులు అంటే పది రోజులు అఖండ దీపారాధన చేసుకోవచ్చు గృహంలో. చక్కగా మేము చూసుకోగలమండి అప్పాజీ గారు అన్న వాళ్ళు అఖండ దీపారాధన నియమాన్ని కూడా చూసుకోవాలి. ఎందుకంటే అఖండ దీపం అంటే మనకి పది రోజులు కూడా ఆ దీపాన్ని చక్కగా చక్కగా చూసుకుంటూ ఉండాలన్నమాట. అలాంటి అఖండ దీపారాధన చేసుకోవచ్చు. గృహంలో మాకు నడవదండి అని అనుకున్న వారు ఉదయం సాయంత్రం అంటే ఉదయం పూట, సాయంకాల ప్రదోష కాలంలో రెండు పూట్ల మామూలు దీపారాధన చేసుకుని ఉదయాన్న సాయంకాలన మేము చెప్పేటువంటి పంచ ఉపచారాలు లేదంటే షోడశోపచారాలతో అమ్మవారిని పూజించుకోవచ్చు. అంతేకాకుండా ప్రత్యేకంగా ఈ పూజా కార్యక్రమం చేసేటప్పుడు ఉదయాన్నే మంగళకరంగా స్నానాలు చేసి ముత్తైదులందరూ కూడా చక్కగా జడ వేసుకుని కాళ్ళకు పసుపు రాసుకుని అమ్మవారి పూజా గృహంలోకి వెళ్ళి అప్పుడు ఈ పూజా కార్యక్రమాన్ని అందరూ కూడా ప్రారంభించుకుంటూ ఉండండి. అంతేకాకుండా అమ్మవారికి ముఖ్యంగా అష్టోత్తరంతో పూజ చేసుకోవడం, తర్వాత ధూప దీప హారతులు ఇచ్చుకోవడం, అంతేకాకుండా మధ్య మీకు అనుకూలం ఉంటే చేయగలిగిన వాళ్ళు ఉపవాసం, ఏకభుక్తం అంటే ఒక పూట ఉపవాసం ఉండి ఒక పూట భోజనం చేయడం. ఉపవాసం అంటే ఏదో కఠినంగా కఠినమైనటువంటి ఉపవాసాలు చేయడం అనేది కాదు అర్థం. ఉప నివాసం మనం జరిగేటువంటి ఈ ఉత్సవాల్లో పాడుకోవడం, అమ్మవారికి సమీపంగా ఎక్కువ సమయాన్ని గడపడం, అమ్మవారి ప్రవచనాల్ని వినడం, అమ్మవారి నామాన్ని మనం పలుకుతూ ఉండడం, ఇది ఉపనివాసం అంటే. అలా చేసుకుంటూ మధ్య మీరు అనుకూలం ఉంటే మధ్యాహ్నం భోజనం చేస్తే రాత్రి ఏదన్నా పలహారం తీసుకుని ఉండండి. అంతేకాకుండా ఇంకా ఆ భార్యాభర్తలు ఉన్నవాళ్ళు ఈ తొమ్మిది రోజులు కూడా ఈ ఈ వ్రతం చేసుకునేటువంటి వారు బ్రహ్మచర్యాన్ని పాటించగలిగితే చాలా మంచిది. అంటే బ్రహ్మచర్యాన్ని పాటించుకోవాలి. ఇలాగా చేసుకుని ఇంకా ముఖ్యమైనవి ఏంటి అమ్మవారి పూజా విధానంలో కౌమారి పూజ మనం చేస్తూ ఉంటాం, నవకన్యక ఆరాధన. అలాగే మీరు అనుకూలం ఉంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క చిన్న పిల్లకి, లేదంటే దుర్గాష్టమి నాడు మనం చేస్తాం కదా నవకన్యక ఆరాధన, అలాగా ఒక బాలా త్రిపుర సుందరి అమ్మవారిలా ఉన్నటువంటి రెండు సంవత్సరాల నుండి తొమ్మిది సంవత్సరాల వయసు లోపులో ఉన్న ఒక చిన్న పిల్లని తీసుకొచ్చి చక్కగా మీ ఇంట్లోకి అమ్మవారే వచ్చారని భావించి ఆ పిల్లకి పాదాలు కడిగి పారాణి పెట్టి పసుపు రాసి గంధం పెట్టి బొట్టు పెట్టి ఆ అమ్మాయికి ప్రసాదం పెట్టి తర్వాత తాంబూలము వస్త్రము ఇలాంటివి ఇచ్చి బొట్టు కుంకుమ ఇలాంటివన్నీ ఇచ్చి ఆ అమ్మాయిని సంతోష పెట్టేటువంటి మంగళ ద్రవ్యాలు గాజులు అవి వేయించి తాంబూలం ఇచ్చి పంపించండి. ఈ విధంగా చేయడం వల్ల అన్నిట్లకన్నా అమ్మవారికి ఏంటంటే బాలాంబిక అంటే చాలా ఇష్టం అమ్మకి. అందుకని ఆ బాలా లీలా వినోదిని మనం చదువుతున్నాం కదా, ఆ బాలా అమ్మవారిని సంతృప్తి పరిస్తే కనుక ఆ అమ్మవారు సంతృప్తి పరుస్తుంది. చూడండి, మీరు మా గృహానికి వచ్చారనుకోండి ఎప్పుడన్నా, ఈ మా చిన్న అబ్బాయి ఎవరో ఒకరు అక్కడ ఆడుకుంటూ ఉంటారు, వాడిని పట్టించుకోకుండా మీరు వాడిని కోప్పడి నా దగ్గరికి వస్తే నేను మీ పని చేస్తాను చేయను, మా అబ్బాయి మీద నువ్వు కోప్పడ్డావు నీ పని చేయను వెళ్ళిపో అంటాను. అదే మీరు వాడిని ముద్దాడి వాడికి ఏ చాక్లెట్ ఇప్పిస్తూ వస్తే మా అబ్బాయిని బాగా చూసుకున్నాడు, చక్కగా మీ పని నేను చేసి పెడతాను రండి, నేను కూడా మిమ్మల్ని ఆదరంగా స్వాగతపరుస్తాం. అందుకని బాలాంబిక అంటే అమ్మ ఎంతో అంత. అందుకని ఆ బాలారూపంలో ఉన్న అమ్మవారిని కూడా ఆరాధన చేయడం అన్నది ఈ నవరాత్రిలో మీరు వీలుంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క బాలా త్రిపుర సుందరిలో ఆరాధన చేయండి. లేదనుకుంటే మాత్రం దుర్గాష్టమి నాడు ఒక్క చిన్న బాలికనన్నా తీసుకొచ్చి మన ఇంటికి ఆహ్వానించి మీరు తాంబూలాది సత్కారాలతో పంపించండి. అంతేకాకుండా సువాసన్యర్చన ప్రీత, మీకు వీలైతే ఒక ముత్తైదుకు ఒక తాంబూలం ఇవ్వడం, వాళ్ళకి ఆవిడికి పసుపు రాయడం, గాజులు వేయించడం ఇలాంటివన్నీ కూడా చెయ్యండి. ఇలాంటి ఎప్పుడూ కూడా దైవం మానుష రూపేణ మన విగ్రహాలు పెట్టాం, పెద్ద పెద్ద అర్చనలు చేసాం, లక్ష కుంకుమార్చన చేసామన్న అన్నం కన్నా దైవం మనల్ని పరీక్షించడానికి ఎప్పుడూ కూడా మానవ రూపంలోనే వస్తుంది. చూడండి, ఎప్పుడు కూడా మన ఇంటికి ఒక ముత్తైదు వచ్చినప్పుడు ఆవిడకి బొట్టు పెడతాం, చక్కగా అన్నీ ఇస్తాం, మంగళద్రవ్యాలన్నీ ఇస్తాం. ఎందుకంటే ఆవిడలోనే ప్రకృతి స్వరూపంలో ఉన్న పార్వతి అమ్మవారిని, మహాగౌరిని మనం చూసుకుంటూ ఉంటాం అనమాట. అలాంటి సువాసిని పూజ చేసుకోవడం, ముఖ్యంగా అమ్మవారికి ఆ రోజున ఏమి నైవేద్యం పెట్టాలో ఆ ప్రసాదాలు నైవేద్యం పెట్టడం, ఉపవాసం చేయడం, తర్వాత భజన కార్యక్రమాల్లో పాల్గొనడం, రో ప్రతిరోజు ఆ రోజుల్లో ఉన్నటువంటి దేవాలయాలకు, మనకు సమీపంలో ఉన్న దేవాలయాలకు వెళ్ళి అక్కడ స్వా అమ్మవారు ఉంటే అమ్మవారు, స్వామివారి ఉంటే స్వామివారిని అర్చన చేసుకుని తీర్థప్రసాదాలు స్వీకరించడం, ఇలాంటి నియమాలన్నీ కూడా మనం పది రోజులు పాటించాలి. పాటిస్తే ఆ ప్రకృతి నుంచి వచ్చేటువంటి అమ్మవారి కరుణా వీక్షణ మనకి కలిగి అమ్మ అందరి భక్తులకి సమానమైనటువంటి సత్ఫలితాల్ని ఇస్తూ ఉంటుందన్నమాట. రేపటి రోజున అంటే మొదటి రోజున చూడండి, మొదటి మనకి శరన్నవరాత్రిలో మొట్టమొదటి రోజున మూడో తారీఖు అయినటువంటి రేపు గురువారం నాడు అమ్మవారిని ఏ రూపంలో మనం అలంకారం చేస్తాం? నేను చెప్పాను, నేను మీకు అయినా చెప్తున్నాను. రేపు కన వజ్ర కవచ అలంకార, స్వర్ణ కవచ అలంకారయుత కనకదుర్గ రూపంలో మనం కొలుస్తున్నాం అన్నమాట. ఎందుకు ఈ రూపంలో మనం కొలుస్తున్నాం? మనకు సాంప్రదాయం అంతా మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి విజయవాడ కనకదుర్గ అమ్మవారి రూపంలో మనం అవతారాలు ఏ రకంగా జరుగుతుంది అలాగే చేయడం, లేదంటే మన కర్ణాటకలో ఉన్నటువంటి దసరా మహోత్సవాల్లో అమ్మవారిని ఏ ఏ రూపాల్లో అలంకారం చేస్తున్నారో ఆయా రూపాల్లోనే మనం ఇక్కడ మనం జరుపుతున్నాం కనుక, ఆయా రూపాలే శాస్త్రీయం కనుక నేను ఆ రూపంలో ఉన్న అమ్మవార్ల గురించి మీకు ఒక విధానంగా చెప్తూ ఉన్నాను అన్నమాట. మొట్టమొదట రేపు రోజున మనం వజ్ర కవచ కనక కవచాలంకారయుక్త స్వర్ణ కవచ అలంకారాలతో చేసినటువంటి కనకదుర్గ స్వర్ణ కవచంతో అలంకరించినటువంటి కనకదుర్గ అమ్మవారిలా రేపొద్దున మనం అలంకారం చేస్తున్నాం. ఎందుకంటే అమ్మవారికి ఈ పేరు ఎందుకు వచ్చింది కనక దుర్గ? అసలు దుర్గ అంటే దుఃఖాల్ని దూరం చేయనది దుర్గ. దుర్గ అంటే కొండ, కొండ అని కాదు కోట, భద్రత కలిగించేది దుర్గ అని అర్థం. మనలో ఉన్న దుర్గుణాలన్నింటినీ నాశనం చేస్తుంది కనుక ఆవిడ దుర్గా. దుష్ట దూర, ఈవిడ దుష్టుల్ని దూరంగా పెడుతుంది కనుక దుష్ట దూర దురాచార సమని, మనలో ఉన్న దుర ఆచారాలన్నింటినీ కూడా దూరం చేస్తుంది కనుక ఈవిడ దుర్గా. దుర్గా అంటే అన్నిటికన్నా ఎత్తైన అమ్మ అని అర్థం అనమాట. దుర్గము చూడండి, మనకు సమీపంలో నుండి కనకదుర్గము, విజయదుర్గము, ఇలా కాకేసిన దుర్గం అంటే ఎత్తైన ప్రదేశంలో అందరికన్నా ఉన్నత స్థానంలో ఉన్న అమ్మ అని అర్థం అనమాట. అలాంటి అమ్మవారిని రేపొద్దున్న మనం ఈ ఆ స్వర్ణ కవచ అలంకారాలతో సమీపించినటువంటి దుర్గాదేవుల కనకదుర్గ, కనకదుర్గ వేరు, దుర్గా అమ్మవారి అష్టమి నాడు వచ్చి దుర్గా అమ్మవారి వేరు. ఈ కనకదుర్గలా ఎలా ఎందుకు ఆరాధన చేయాలంటే, పూర్వము మనకి అక్కడ విజయవాడలో ఉన్నటువంటి కనకదుర్గ అమ్మవారికి ఈ పేరు రావడానికి గల కారణం గురించి ఒక చిన్న కథ చెప్తాను మీకు. పూర్వమున అక్కడ ఆ నగరంలో విజయవాటికాపురంలో ఒక మాధవ వర్మ అనేటువంటి ఒక క్షత్రియుడు రాజుగారు రాజ్యపాలన చాలా చక్కగా చేస్తూ ఉన్నట్టు ఆయన. అటువంటి సమయంలో ఆయనకు ఒక కుమారుడు ఉన్నాడు, చిన్న కుమారుడు అతను. ఆ కుమారుడు ఏం చేశాడు, ఒక రోజున ఆ వాళ్ళ అశ్వశాలకి ఘోష అశ్వశాలు ఉంటాయి కదా, గుర్రాల శాలలు ఉంటాయి కదా, కొత్త గుర్రాల్ని తెప్పించారట ఆయన రాజుగారు. తెప్పిస్తే వాటికి ఇంకా సరైన ఆ ప్రాక్టీస్ అది చేయించలేదు అనమాట. అంటే సరైన ఆ ఒక విధానం ఇంకా నేర్పలేదు అది వాటికి, ఆ గుర్రాలకి. ఆ గుర్రాల పద్ధతి తప్పితే ఎలా ఉంటాయి, రంకెలు వేయడం, ఎగరడం ఇలాంటివన్నీ చేస్తూ ఉంటాయి కదా. అలాంటి ఒక సరైన క్రమశిక్షణా భద్రత లేనటువంటి ఆ గుర్రాల్ని ఒక రోజున ఏం చేశాడంటే ఈ బాలుడు వాటిని రథాన్ని కట్టించుకుని తను ఒక్కడే, బాలుడు ఒక్కడే, ఎవరికీ చెప్పకుండా, తండ్రి గారికి సైనికులు ఎవరికీ చెప్పకుండా ఆ విహారయాత్రగా బయలుదేరి వెళ్ళిపోతాడు. ఆ గుర్రాలు ఏం చేసాయి, అదుపు తప్పి వాటి ఇష్టం వచ్చినట్టు పరిగెట్టడం మొదలుపెట్టాయి. ఆ విజయవాటికాపురం యొక్క వీధుల్లో ఎలా పడితే అలా పరిగెడుతూ ఉంటుంటే పాప అందరు ప్రజలు దూరంగా జరగండి, దూరంగా జరగండి, ఇవి క్రమశిక్షణ లేనటువంటి అశ్వాలతో వస్తున్న బండి, రాజుగారు కుమారుడికి ఏమీ తెలియదు, మీరు పక్క జరగండి పక్క జరగండి అందరూ చెప్తున్నా కూడా అదుపు తప్పి ఇంకొక చిన్న ఒక బాలుడి మీదకి రథం ఎక్కేసింది. ఆ బాలుడు మరణించాడు. తర్వాత ఎలాగైతే ఆ రథాన్ని ఆపి సైనికులందరూ కూడా తీసుకొచ్చారు, రాజకుమారుని రాజుకోట తీసుకొచ్చారు. కానీ చనిపోయినటువంటి ఆ బాలుడు తల్లి ఉంది కదా, ఆవిడ ఈ చనిపోయినటువంటి బాలుడిని తీసుకువెళ్ళి రాజుగారి సభలో, నిండు సభలో మీరే న్యాయం చెయ్యాలి అని ధర్మకర్తల ముందు, ఆ రాజుగారి ముందు ఆ బాలుని పెట్టి రోదన చేయడం మొదలుపెట్టింది. అప్పుడు ఏం చేశారు ఆ రాజుగారు, ధర్మకర్తలను పిలుచుకొచ్చి దీనికి మీరు ఏమి న్యాయం చెప్తారు అని అడిగారట. అప్పుడు అందరూ కూడా రాజుగారి బిడ్డ కదా, క్షమించి విడిచిపెట్టండి, వాళ్ళకి ఏదో పరిహారం ఇవ్వండి, ఇలాగని ఏదో చెప్పుకుని వచ్చారు ధర్మకర్తలు. రాజుగారి కుమారుడు యువరాజు మీద ఉన్న ప్రేమ చేత ఏవేవో చెప్పుకుని వెళ్ళిపోయారు. కానీ రాజుగారు ఏం చెప్పారో తెలుసా, మీరు ఒక సామాన్య మానవుడైతే మీరు ఏమి శిక్ష విధిస్తారో అదే చెప్పండి, రాజకుమారుడని మీరు దయతలచకండి అని చెప్పి కఠినంగా రాజుగారు చెప్పారు. చెప్పడంతో అప్పుడు ధర్మకర్తలు అన్ని స్మృతులు అన్ని గ్రంథాలు తిరగవేసి తిరగవేసి ఈ బాలుడికి మరణ శిక్ష విధించాలి రాజకుమారుడికి అని చెప్పి వెళ్ళిపోయారట. రాజుగారు ఆ సింహాసనం మీద కూర్చుని ఈ బాలుని తీసుకువెళ్ళి సూర్యాస్తమయంలో లోపల వీనికి మరణ శిక్ష విధించండి అని చెప్పి చెప్పేశారట. అందరూ వెళ్ళిపోయారు, ఈ బాలుని కూడా తీసుకువెళ్ళిపోయారు. ఆ రాజుగారు ఆ సింహాసనం దిగి కిందకు వచ్చి సూర్యాస్తమయం అవుతుంటుంటే నా కుమారుడు ఇలాగా మరణపాలవుతారు కదా అని ఆయన రోదన చేస్తూ ఉన్నట్టు ఏడుస్తుంటే ఆ దుర్గం మీద ఉన్నటువంటి అమ్మవారు, ఇంద్రకీలాద్రి మీద ఉన్నటువంటి అమ్మవారు కరుణించి ఆ రాజు దగ్గరికి వచ్చి రాజు యొక్క సూక్ష్మ ధర్మ బుద్ధికి, ధర్మ నిష్టతకి కూడా మెచ్చుకుని చాలా సంతోషించి ఆ చనిపోయిన బాలుణ్ణి బతికించడం, అదేవిధంగా ఈ రాజకుమారుడికి కూడా క్షమాప భిక్ష పెట్టడం వల్ల ఆ ఇద్దరు బాలుడు కూడా బతికించడం వలన ఆ రాజుగారు చాలా సంతోషించారట. ఆ రాజుగారి యొక్క ధర్మ పద్ధతికి, ధర్మో రక్షతి రక్షిత, ఆయన ధర్మాన్ని కాపాడు కోసం సామాన్య ప్రజలకు కూడా న్యాయం చేయాలి అనేటువంటి ఆయన మంచి బుద్ధికి, మంచి గుణానికి అమ్మ ముగ్ధరాలైపోయి వచ్చి ఆయన రాజ్యంలో కనక వర్షాన్ని కురిపించిందిట. దీన్నే ఆ రోజు నుంచి అమ్మవారికి ఆ రాజుగారు సకల మర్యాదలు, సకల దుర్ ఆ దుర్గం మీద ఉన్న అమ్మవారికి సకల సేవలు చేస్తూ ఆ రోజు నుంచి ఆ రోజు నుంచి స్వర్ణ కవచ అలంకారం చేయించి, అమ్మవారికి అలంకారం చేయించి స్వర్ణ కవచ అలంకార కనకదుర్గలాగా ఆయన ఆరాధన చేయడం మొదలుపెట్టేట. అందుకని మనం కూడా ఆ ధర్మబద్ధతో ఉంటే మన గృహంలో కూడా అమ్మవారు స్వర్ణ వర్షాన్ని కురిపిస్తుంది. స్వర్ణం అంటే బంగారాన్ని కురిపిస్తుందని కాదు, మనం చేసేటువంటి అన్ని వ్యవహారాలను మనకి జయాన్ని కలిగిస్తే అదే మనకు స్వర్ణమయం. అందుకని అలాంటి కనకదుర్గ అమ్మవారిని రేపటి రోజున స్వర్ణ కవచాలతో అలంకారం చేసి ఆరాధన చేస్తే ఇలాంటి మంచి మంచి ఫలితాలు కలుగుతాయి. కనుక రేపందరూ రేపటి రోజున ఈ కనకదుర్గ అమ్మవారిని ఎలాగా ఆరాధన చేయాలి, ఏమి నైవేద్యం పెట్టాలి ఈ అమ్మవారికి, ఇందాక చెప్పిన విధంగా షోడశోపచార పూజలు చేసుకుని అమ్మవారికి రేపొద్దున నైవేద్యం ఏమి పెట్టాలంటే పులిహార నైవేద్యం పెట్టాలి. అంతేకాకుండా దుర్గా సూక్తాలు కానీ దుర్గా కవచం కానీ చదువుకోవాలి. దుర్గా అష్టోత్తర నామాలు ఉంటాయి కదా, నూట ఎనిమిది నామాలతో అమ్మవారికి రేపటి రోజున ఎరుపు రంగు పుష్పాలతో, ఎరుపు రంగు అలంకారాలతో పూజ చేయడం వలన ఆ కనకదుర్గా అమ్మవారు చాలా సంతోషించి మనలో ఉన్న దుర్గుణాలన్నీ నాశనం చేసి సద్గతుల్ని ప్రసాదిస్తుంది అని చెప్పి చెప్పడం జరుగుతుంది. కింద ఈ లింకులో మీ అందరికీ కూడా దుర్గా అష్టోత్తర నామాలు, దుర్గా ఆవాహన షోడశ ఉపచారాలు కూడా మేము లింక్ చేయడం జరుగుతుంది. అది చూసుకుని మీరందరూ కూడా రేపటి రోజున అమ్మవారిని స్వర్ణ కవచాలంకారయుత కనకదుర్గా అమ్మవారిలాగా ఆరాధన చేస్తారని చెప్పి చెప్తూ సర్వే జన సుఖినో భవంతు, శాంతిరస్తు.